అపోస్తలుల కార్యములు పదహారవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం నుండి ముప్పై తొమ్మిదవ వచనం వరకు.
అపోస్తలుల కార్యములు పదహారవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం నుండి ముప్పై తొమ్మిదవ వచనం వరకు.
అతడు దీపము తెమ్మని చెప్పి
అతడు దీపము తెమ్మని చెప్పి లోపలికి వచ్చి వణుకుతూ పౌలుకును శీలకును సాగిలపడి
లోపలికి వచ్చి వణుకుచు పౌలుకును శీలకును సాగిలపడి వారిని వెలుపలికి తీసుకుని వచ్చి,
వారిని వెలుపలికి తీసుకుని వచ్చి, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలెననెను.
అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలెననెను. అందుకు వారు, ప్రభువైన యేసునందు
అందుకు వారు, ప్రభు అయిన యేసునందు
విశ్వాసముంచుము,
విశ్వాసముంచుము,
అప్పుడు నీవును
అప్పుడు నీవును నీ ఇంటి వారును
నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పి
రక్షణ పొందుదురని చెప్పి అతనికి
అతనికిని అతని ఇంటనున్న వారికందరికిని
అతని ఇంటి ఉన్న వారందరికీ
దేవుని వాక్యము బోధించిరి.
దేవుని వాక్యము బోధించి రాత్రి
రాత్రి ఆ గడియలోనే అతడు
ఆ గడియలోనే అతడు
వారిని తీసుకుని వచ్చి
వారిని తీసుకుని వచ్చి భోజనం పెట్టి
వారి గాయములు కడిగ కడిగెను.
వారి గాయములు కడిగెను.
వెంటనే అతడును
వెంటనే అతడును
అతని ఇంటి వారందరును
అతని ఇంటి వారందరూ
వారి అందరూ
బాప్తిస్మము పొందిరి.
బాప్తిస్మము పొందిరి.
మరియు అతడు
మరియు అతడు
అతడు
వారిని ఇంటికి తోడుకొని వచ్చి
వారిని ఇంటికి తోడుకుని వచ్చి
తోడుకుని
భోజనము పెట్టి దేవుని యందు
భోజనం పెట్టి దేవుని యందు
విశ్వాసముంచిన వాడై
విశ్వాసముంచిన వాడై
తన ఇంటి వారందరితో కూడా
తన ఇంటి వారందరితో కూడా
ఆనందించెను.
ఆనందించెను.
ఉదయమైనప్పుడు
ఉదయమైనప్పుడు
న్యాయాధిపతులు
న్యాయాధిపతులు
ఆ మనుషులను విడుదల చేయమని
ఆ మనుషులను విడుదల చేయమని అని చెప్పుటకు బంటులను పంపిరి.
చెప్పుటకు బంటులను పంపిరి. చెరసాల నాయకుడు ఈ మాటలు పౌలునకు తెలిపి,
చెరసాల నాయకుడు ఈ మాటలు పౌలుకి తెలిపి,
మిమ్మను విడుదల చేయమని
మిమ్మల్ని విడుదల చేయమని న్యాయాధిపతులు
న్యాయాధిపతులు వర్తమానం పంపియున్నారు గనుక
వర్తమానం పంపి ఉన్నారు కనుక
మీరిప్పుడు బయలుదేరి
మీరిప్పుడు బయలుదేరి
సుఖముగా పొండని చెప్పెను.
సుఖముగా పోండని చెప్పెను.
అయితే పౌలు వారు న్యాయము విచారింపకయే
అయితే పౌలు వారి న్యాయము విచారింపకయే
రోమీయులమైన మమ్మును
రోమీయులమైన మమ్మను
బహిరంగముగా కొట్టించి
బహిరంగముగా కొట్టించి చెరసాలలో వేయించి
చెరసాలలో వేయించి ఇప్పుడు మమ్మును రహస్యముగా
ఇప్పుడు మమ్మల్ని రహస్యముగా వెలగొట్టుదురా?
వెళ్ళగొట్టుదురా? మేము ఒప్పము.
మేము ఒప్పము, వారే వచ్చి
వారే వచ్చి మమ్మను వెలుపలికి తీసుకుని పోవలెనని చెప్పెను.
వారిని వెలుపలికి తీసుకుని పోమని చెప్పెను.
ఆ బంటులు ఈ మాటలు న్యాయాధిపతులకు తెలుపగా
ఆ బంటులు ఈ మాటలు న్యాయాధిపతులకు తెలుపుగా వీరు రోమీయులని వారు విని భయపడి వచ్చి
వీరు రోమీయులని వారు విని భయపడి వచ్చి వారిని బతిమాలుకుని
వారిని బతిమాలుకొని
వెలుపలికి తీసుకుని పోయి
వెలుపలికి తీసుకుని పోయి
పట్టణము విడిచిపొండని
పట్టణము విడిచిపొండని వారిని వేడుకొనిరి.
వారిని వేడుకొనిరి.